Hi guys, welcome to Monika Moon YouTube channel. ఈరోజు మనం గోబీ మంచూరియా ఇంట్లోనే ఎటువంటి సాస్ వేయకుండా స్ట్రీట్ స్టైల్ గోబీ మంచూరియా ఎలా చేయాలో తెలుసుకుందామా? Come let's go. మనకి గోబీ మంచూరియా అంటేనే గుర్తుకొచ్చేది గోబీ, కాలీఫ్లవర్. కాలీఫ్లవర్ని మనం స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి హాట్ వాటర్లో బాయిల్ చేసి దాన్ని స్ట్రెయిన్ చేసి పక్కన ఇంకొక బౌల్లో పక్కకు పెట్టుకోవాలి. దానికి సరిపడిన పసుపు, కారం అండ్ మసాలా, సాల్ట్ అండ్ అల్లం paste and one spoon of cornflour, one spoon of maida వేసుకొని తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ then ఒక బౌల్ తీసుకొని డీప్ ఆయిల్కి సరిపడా మనం ఆయిల్ తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. Then ఆ మిశ్రమాన్ని స్మాల్ స్మాల్ బాల్స్గా తయారు చేసుకొని సిమ్లో పెట్టుకొని మనం ఆ బాల్స్ని ఫ్రై చేసుకోవాలి. అండ్ అప్పుడే నెక్స్ట్ మనము టమాటో సాస్ కావాల్సిన టమోటాని స్మాల్ స్మాల్ పీసెస్ కట్ చేసి జార్లో వేసుకొని ఆ పేస్ట్ని రెడీ చేసుకోవాలి. దాని తర్వాత ఒక స్మాల్ గ్లాస్లో కార్న్ఫ్లోర్ వేసేసి ఒక వాటర్ వేసేసి మనం రెడీగా పెట్టుకోవాలి. And small small onions and మిర్చి తీసుకొని ఒక సపరేట్ బౌల్ తీసుకొని దాంట్లో మనము ఆనియన్, మిర్చి వేసేసి గోబీని ఫ్రై చేసేసి మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటో సాస్ అండ్ కార్న్ఫ్లోర్ని దాంట్లో వేసుకుంటే సరిపోయా. ఎంతో రుచికరమైన street style gobi Manchuria ready. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో తెలుపుతారనుకుంటున్నా. Thank you for watching my video. Stay tune for more videos. Thank you.